వీధి కుక్కలకు ఆహారం పెడుతున్న వారిపై దేశ సర్వోన్నత న్యాయస్థానం Supreme Court అసహనం వ్యక్తం చేసింది. వీధి కుక్కల వ్యవహారంపై విచారణ జరిపిన Supreme Court ధర్మాసనం మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది. మీకు శునకాలపై అంత ప్రేమ ఉంటే వాటిని మీ ఇంటికి తీసుకువెళ్లి పెంచుకోండని సూచించింది. వీధి కుక్కల సమస్య భావోద్వేగ భరిత అంశమని అంటున్నారని, మీ భావోద్వేగం కేవలం కుక్కలపైన మాత్రమేనా అని వీధి కుక్కలకు ఆహారం పెడుతున్న వారిని ప్రశ్నించింది. మేం మనుషుల గురించి కూడా సమానంగా ఆందోళన చెందుతున్నామని, కుక్కలు వీధుల్లో తిరుగుతూ ప్రజలను భయపెట్టే పరిస్థితిని మేము ఆమోదించబోమని Supreme Court ధర్మాసనం వెల్లడించింది. ఈ క్రమంలోనే కుక్కల బెడదను అరికట్టేందుకు చర్యలు తీసుకోకపోతే ఆయా రాష్ట్రాలపై భారీ జరిమానాలు వేస్తామని ధర్మాసనం హెచ్చరించింది. ప్రతి కుక్క కాటుకు పరిహారం చెల్లించాల్సిందేనని స్పష్టం చేసింది. కుక్క కరిచిన ప్రభావం బాధిత వ్యక్తిపై జీవితకాలం ఉంటుందని న్యాయస్థానం పేర్కొంది. ఈ సందర్భంగా వీధి కుక్కలకు ఆహారం పెడుతున్న వారిపైన కోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఏదైనా సంస్థ ఆహారం పెడుతున్న కుక్కల దాడిలో ఓ చిన్నారి మరణిస్తే అప్పుడు ఎవరిని బాధ్యుల్ని చేయాలని Supreme Court ధర్మాసనం ప్రశ్నించింది. ఆ ప్రాణ నష్టానికి సదరు సంస్థ బాధ్యత వహించిందా అని పేర్కొంది. వీధి కుక్కల బెడదను నివారించేందుకు రాష్ట్రాలు తగిన చర్యలు చేపట్టాలని స్పష్టం చేసింది. లేదంటే ప్రతి కుక్క కాటుకు, కుక్క దాడిలో జరిగిన ప్రతి మరణానికి గాను ఆయా రాష్ట్రాలపై మేము నిర్దేశించిన భారీ పరిహారాలను చెల్లించాలని సుప్రీం ధర్మాసనం తేల్చి చెప్పింది. అయితే ఇటీవల దేశవ్యాప్తంగా వీధి కుక్కల దాడుల ఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో గతేడాది నవంబర్లో Supreme Court కీలక ఉత్తర్వులు జారీ చేసింది. విద్యా సంస్థలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, క్రీడా సముదాయాలు, ఇతర బహిరంగ ప్రదేశాల సమీపంలోని వాటిని షెల్టర్లకు తరలించాలని ఆదేశించింది. ఈ క్రమంలోనే తాజాగా మరోసారి ఈ అంశంపై Supreme Court ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. కుక్కల బెడదను అరికట్టేందుకు చర్యలు తీసుకోకపోతే ఆయా రాష్ట్రాలపై భారీ జరిమానాలు వేస్తామని ధర్మాసనం హెచ్చరించింది.